ఈ నిలువును నిత్యము నిలిచే గృహం అనగా ఈ భూలోకం విడిచిన నిత్యత్వంలో ఉండటానికి ఆ కుటుంబాన్ని సిద్ధపరచండి. వారిని ప్రేమించి వారి సంతోషం పరిపూర్ణ దయచేసి సంతానం కూడా దయచేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకోవాలి. కుటుంబాన్ని దీవించి ఆశ్రయించము. ఈ గృహం అంతటిని, ఈ గృహం అంతటి చుట్టూ మీ కంచె కాపుదల భద్రతను కోరుకుంటూ మీ రక్తం అనే కంచె నాకు ఈ ప్రాకారం దూతల కాలు కంచె నుంచి సుఖమైన నిద్ర ఈ గృహంలో నివసించుటకు సహాయము దయచేయమని ఈ కుటుంబాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రతిష్ఠించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ప్రభుని గృహము
దేవుని ఇల్లు ముగించబడగా పైనుండి అగ్ని దిగి వచ్చును. దేవుని ఇల్లు ముగించబడగా పైనుండి అగ్ని దిగి వచ్చును.
చెప్పండి ప్రభు యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
జై.